నమస్కారం సురేష్ బాబు గారు.
వసుంధర గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, మనం ఇప్పుడు ఫిబ్రవరి మంత్లోకి ఎంటర్ కాబోతున్నాం కదండి. సో మరి ఇప్పుడు మనకి ఫిబ్రవరి మంత్ అంటే మనం తెలుగులో చూసుకున్నట్లయితే మాఘమాసం. మరి ఈ ఫిబ్రవరి మంత్లో ముఖ్యంగా మనకి ఏవైనా పర్వదినాలు ఉన్నాయా? అదేవిధంగా ఈ ఫిబ్రవరి మంత్ మొత్తం కూడా మనం రాశి ఫలాన్ని చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క రాశి వారికి కూడా ఎలా ఉండబోతుంది అన్న విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందామండి. అందులో భాగంగా మనం ఇవాళ కొన్ని రాశుల గురించి అయితే తెలుసుకుందాం.
వసుంధర గారు, మీరు చాలా చక్కగా అడిగారండి. ఇందులో భాగంగా మనకి మాఘమాసం ఫిబ్రవరి మంత్లో స్టార్ట్ అవుతుంది. అంటే మనకి వచ్చేటప్పటికి జనవరి మంత్ నుంచి మనకి ఎండ్ నుంచి మనకి మాఘమాసం స్టార్ట్ అయిపోతుంది. అంటే February month start, February month end కూడా మాఘమాసంతో స్టార్ట్ అయ్యి మాఘమాసంతో ఎండ్ అయిపోతుంది. మనకి మీకు తెలిసే ఉంటుంది, మనకి సినిమా పాటలో కానివ్వండి వాటిలో వేటిలో చెప్పే ఉంటారు ఎలా అంటే మాఘమాసం వస్తుంది, పెళ్ళి ఎప్పుడు చేసుకుంటాం అని చెప్పేసి. మనకి మాఘమాసం రావడంతో పెళ్ళిళ్ళు స్టార్ట్ అయిపోతాయి. ఈ మాసంలో దాదాపు 16 రోజులు, 17 రోజులు, 18 రోజులు, 20 రోజులు కూడా ముహూర్తాలు ఉంటాయి. అంతేకాకుండా పెళ్ళిళ్ళతో పాటు మనకి ప్రాణ ప్రతిష్టలు చేసుకోవాలన్నా, విగ్రహ ప్రతిష్టలు చేసుకోవాలన్నా, జాతరలు చేసుకోవాలన్నా, తర్వాత ఉపనయనం మేజర్గా చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. దక్షిణాయనం అంతా అయిపోయిన తర్వాత ఉత్తరాయణం ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఉపనయనం చేయాలని చెప్పేసి వెయిట్ చేస్తుంటారు. కాబట్టి గాయత్రి మంత్రం ఉపదేశం తీసుకోవటానికి, తర్వాత మనకి బ్రహ్మజ్ఞానం నేర్చుకోవటానికి, వేదాలు నేర్చుకోవటానికి, ఇలా రకరకాలు మనకన్నీ కూడాను ఈ మాఘమాసం నుంచే స్టార్ట్ అయిపోతుంది అనమాట. అయితే ఈ మాసంలో గొప్ప గొప్ప పండగలు కూడా ఉంటాయండి. ఫస్ట్ వచ్చేటప్పటికి మనకి 2వ తారీఖు నుంచి వసంత పంచమి స్టార్ట్ అవుతుందండి, ఫిబ్రవరి 2వ తారీఖు నుంచి. తర్వాత మనకి 4వ తారీఖున రథసప్తమి ఉంటుంది. అంతేకాకుండా మనకి భీష్మ ఏకాదశి అని చెప్పేసి అది 8వ తారీఖు ఉంటుందండి. హరహర మహాదేవ శంభో శంకర మనం శివరాత్రి జరుపుకుంటాం అన్నమాట. అది శివరాత్రి మనకి 26వ తారీఖు నుంచి మనకి మహాశివరాత్రి వస్తుంది. అంటే మనకు ఒక 4 గొప్ప పండగలు కూడా ఈ మాఘమాసంలో ఉంటాయి. పెళ్ళిళ్ళు జరుగుతాయి, ఉపనయనం జరుగుతాయి, దేవతలకి ప్రాణప్రతిష్ఠ జరుగుతుందన్నమాట. ఇట్లాంటి గొప్ప మాసాన్ని అందరూ చాలా ఆధ్యాత్మికంగా అప్పటిదాకా వాళ్ళ గ్రహ దోషాలు, నక్షత్ర దోషాలు ఏమైనా ఉన్నా కానీ ఇలాంటి మాసంలో ఉత్సాహంగా దైవ కార్యంలోనూ తర్వాత వాటిలో పార్టిసిపేట్ చేస్తే అవి ఏమైనా ఉన్నా కానీ తొలగిపోతాయి. వాటిని గమనించుకొని అట్లా విధంగా మనకి ఫిబ్రవరి మంత్ రాశి ఫలాలు కూడా చెప్పుకుందాం. అయితే మనకి మహర్షులు ఈ జ్యోతిష శాస్త్రాన్ని ఏ ఉద్దేశంతో మనకి ఇచ్చారు, ఇది మనకి ఎలా యూజ్ అవుతుందని చెప్పుకుంటే కనుక, మనిషి అనేవాళ్ళు భూమి మీద ఎలాంటి మతమైనా, ఏ కంట్రీ అయినా, ఎక్కడైనా నాలుగే నాలుగు పనులు చేయడానికి వాళ్ళు సాధించుకోవాలని తపన పడుతూ ఉంటారండి. వాటిని పురుష అర్థాలు అంటారన్నమాట. అర్థం అంటే రిసోర్సెస్ అంటే ఒక మనిషి సాధించాల్సిన సంపదలు అంటారు. ఏంటి అంటే ధర్మము, అర్థము, కామము, మోక్షము అని చెప్తారన్నమాట. ఏది చేసినా ఇదే చేస్తారండి. ఏమైనా సన్యాసి దగ్గర నుంచి సంసారి వరకు, చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఈ పనుల చుట్టూనే ఉంటాయండి. అయితే ఇవి సాధించడానికి కొన్నిసార్లు చాలా అవలీలగా సులభంగా సాధించుకుంటారు, కొన్నిసార్లు చాలా కష్టపడాల్సి వస్తుందన్నమాట. కొన్నిసార్లు అనుకూలమైన టైం ఉంటుంది, కొన్నిసార్లు ప్రతికూలమైన టైం ఉంటుంది. ఈ జ్యోతిష శాస్త్రం ద్వారా మనం అవి ఏంటో తెలుసుకొని సమయానికి అనుగుణంగా చక్కగా చేసుకుంటూ ముందుకెళ్ళిపోవాలి. జీవితం అనేది మనకి ఎలా ఉండాలంటే అండి, శోభాయమానంగా, బ్లిస్ఫుల్గా, ఆనందంగా ఉండాలి. ఈ వచ్చిన ప్రతికూల పరిస్థితులు ముందుగానే మనం గమనించుకొని చక్కగా పరిహారాలు కనుక చేసుకుంటే లైఫ్ అనేది హ్యాపీగా ఉండాలని చెప్పేసి చెప్తూ ఉంటారండి. దీనికి మనకి ఆది శంకరాచార్యులు వివేక వైరాగ్యం అని చెప్తారండి. వివేకం అంటే ఏంటంటే తెలివితేటలుగా ఉండాలి, తెలుసుకోవాలి, సూక్ష్మంగా ఉండి గ్రహించుకొని ఎక్కడ పాజిటివ్గా ఉందో అటు వెళ్ళిపోవాలి. వైరాగ్యం అంటే ఏంటంటే కొన్ని మనకు చేయలేమండి, కొన్ని ఇన్అప్రాప్రియేట్ టైం ఉంటుంది, కష్టపడాల్సి వస్తుంది. ఆ టైంలో మనం స్తబ్దతగా ఉండి వదిలిపెట్టి ఊరుకోవాలండి కొంతకాలానికి. టైం వచ్చినప్పుడు అన్నీ మనకి సంకల్పం, దేవుడు శక్తి ఇస్తూనే ఉంటారండి. ఈ ఉద్దేశంతో మనకి జ్యోతిష శాస్త్రం అనేది మనకి మహర్షులు ఇచ్చిన ఒక గొప్ప జ్ఞానం, సైన్స్ బియాండ్ సైన్స్ అని నేను అంటానండి.
సురేష్ గారు, మరి మనం మిథున రాశి వారిని చూసుకున్నట్లయితే కనుక ఈ ఫిబ్రవరి మంత్ మొత్తం వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
మనం మిథున రాశి కనుక చూసుకుంటే ఇందులో మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలంతా మనకి మిథున రాశిలో వస్తారు. అంతేకాకుండా పేరు బలం కనుక చూసుకుంటే వాళ్ళు బాగా అందరూ పిలిచే పేరు, బాగా పాపులర్ అయిన పేర్లు, అందులో ఫస్ట్ లెటర్ కనుక కా, కీ, కు, ఖం, జ్ఞ, చ, కే, కో, హ ఈ అక్షరాలు మోరార్లెస్ ఇదే సౌండ్తో ఉన్న పేర్లంతా కూడా మనకి మిథున రాశిలో వస్తారని గమనించుకోవాలి. మనం ఇందులో సూర్యుడి యొక్క మన గ్రహాల స్థితి ఎక్కడెక్కడ ఏ ఏ రాశిలో ఉన్నాయి కనుక మనం చూసుకుంటే తదనుగుణంగా మనకి ప్రిడిక్షన్ వస్తుంది అనమాట. అయితే గ్రహ స్థితిని గమనిస్తే మనకి సూర్యుడు కుంభరాశిలో 12వ తారీఖు నుంచి, బుధుడు 11వ తారీఖు నుంచి అదే కుంభరాశిలోను, తర్వాత మీనరాశిలో వచ్చేటప్పటికి శుక్రుడు 4 నెలలు ఉంటారండి. ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే 31 వరకు 4 నెలలు అక్కడే ఉండేసి ఉచ్చ స్థానంలో ఉండి చాలా యోగ్యతనిస్తాడు. అన్ని రాశుల వారికి ఈసారి కుజుడు చాలా యోగ్యతను తీసుకుని వస్తారండి. అంతేకాకుండా మనకి కుజుడు కర్కాటక రాశిలో 4వ ఇంట్లో ఉండేసి ఇల్లు కూడా 21 నుంచి ఏప్రిల్ వరకు ఉంటారండి. కుజుడు కూడా కర్కాటక రాశిలో నుంచి మిథున రాశిలోకి వెళ్తూ ఉన్నారండి. ఈ యొక్క గ్రహ స్థితిని కనుక మనం గమనించుకుంటే మనకి ఏం చెప్తారంటేనండి, సూక్ష్మ గోచారం, లఘు గోచారం అన్న ఒక కాన్సెప్ట్ ఉంటుందండి జ్యోతిష శాస్త్రంలో. దీని ద్వారా వెరీ సమరీగా, బ్రీఫ్గా ఇక్కడ చూడొచ్చు. ఎలా ఉంటుందంటే సూర్యుడు మారక ముందు, మారిన తర్వాత, ముందు మారక ముందు ఎలా ఉంటుందంటే అప్పటిదాకా కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ ఫేస్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శత్రువుల వల్ల ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం గొడవలు అవి కూడా వచ్చే అవకాశం ఎక్కువ. ఒక రకంగా చెప్పాలంటే జనవరి మంత్ వీళ్ళకి కొంచెం అంత సపోర్టివ్గా లేదు. అయితే ఇప్పటిదాకా పడుతున్న బాధల నుంచి సూర్యుడు మారిన తర్వాత చాలా విషయాలకు రిలీఫ్ వచ్చేస్తుందండి. ఒకటి, ఇప్పటిదాకా వాళ్ళు కనుక ఎవరైనా ద్వేషిస్తూ కూర్చొని ఉంటే ఆ ద్వేషం భావం నుంచి పోయేసి చాలా నార్మల్ అయిపోతారు. ఇప్పటిదాకా వాళ్ళకి చేస్తున్న పనులు ఆటంకాలు కనుక ఏమైనా ఉంటే సూర్యుడు మారిన తర్వాత చక్కగా ఆటంకాలన్నీ పోయేసి అనుకున్న పనులన్నీ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే వీళ్ళతో ఎవరైనా కనుక గొడవలు పడుతుంటే పర్టికులర్గా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య రిలేషన్స్ కానివ్వండి, లేదా జెంట్స్ లేడీస్ మధ్య గొడవలు కానివ్వండి, ఈగోస్ ఉంటాయి కదా, మేల్ ఫీమేల్ ఈగోస్, ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ లేకుండా ఎవరైనా కనుక గొడవలు పడుతూ ఉంటే ఈ గొడవలన్నీ పోయేసి ఒక హ్యాపీ మూమెంట్స్ ఉంటుంది. యాక్చువల్గా వీళ్ళు ఈ ఫిబ్రవరి మంత్ కూడా చాలా ఏం చెప్పాలంటే ప్రతికూల పరిస్థితులు ఫేస్ చేయాల్సి ఉంది. కానీ వేద విపరీత వేద అన్న ఒక కాన్సెప్ట్తో వాటన్నిటి నుంచి బ్రేక్ వచ్చేసి హ్యాపీగా ఉండే మాసం అని చెప్పుకోవాలండి. యాక్చువల్గా మిథున రాశి వాళ్ళకి ఒక మంచి టైం అని మనం చెప్పుకోవాలి ఈ ఫిబ్రవరి మంత్లో. మనకి డీటెయిల్డ్ కనుక చూస్తేనండి వీళ్ళకి 9వ ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల ఏమవుతుందంటే అది యాక్చువల్గా ప్లేస్మెంట్ వైజ్ not good. కానీ విపరీత వేద అన్న కాన్సెప్ట్ ద్వారా వాళ్ళకి ఇప్పటిదాకా ఏమని చెప్తారంటే మహర్షులు నిందాపరాధ కలహం నిర్దోషచ్చ ధనక్షయం పుణ్యలాభార్థ నాశచ్చ విచారో నవమస్తే రవు అంటే 9వ ఇంట్లో కనుక వీళ్ళకి సూర్యుడు ఉంటే జనరల్గా ఏమవుతుందంటే అండి అపనిందలు పట్టడం, ధనం వ్యయం చేయటం, చేసిన పుణ్యకార్యాల్లో చెడిపోవటం, బంధునాశనము, ఇలాంటి అపాయాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ వీళ్ళకి విపరీత వేద ఉండటం వల్ల అవన్నీ జరగకుండా చాలా నార్మల్గా హ్యాపీగా ఉండి, అంతేకాకుండా మూడో ఇంట్లో దృష్టి ఉండటంతో శత్రువులపైన విజయము, ఓవరాల్గా ఒక మంచి హెల్దీగా ఉండే టైం ఉంటుందండి. సూర్యుడు చాలా మంచి చేస్తున్నారండి వీళ్ళకి. ఇది ఒక వెరీ రేర్గా ఆస్ట్రాలజికల్గా ఈ టైప్ ఫినామినా వస్తుందండి. అంటే చెడు చేయడానికి వచ్చిన ప్లానెట్ మంచి చేసి వెళ్ళిపోతుంది అనమాట. ఇది చాలా బాగుంటుంది. మిథున రాశి వాళ్ళకి ఈ మంత్ చాలా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. అయితే వీళ్ళకి కుజుడు ఫస్ట్ హౌస్లో 4వ ఇంట్లో 8th హౌస్లో ఉండటం వల్ల, 8th house దృష్టి ఉండటం వల్ల కొంచెం మిక్స్డ్ రిజల్ట్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా పర్టికులర్గా హెల్త్ రిలేటెడ్ కాంప్లికేషన్స్, వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకేం చెప్తారంటే స్టమక్ పెయిన్, తర్వాత గాయాలు, అనుకోకుండా ఫాస్ట్ ఫాస్ట్గా నడవటం వల్ల మనకి ఏదో బ్లీడ్ అవుతుంది, లేదంటే కిచెన్లో ఏదైనా కట్ చేస్తున్నప్పుడు చిన్న చిన్న గాయాలు రావటం, వాళ్ళ బ్లడ్ని వాళ్ళు కళ్ళ చూసుకోవడం దగ్గర నుంచి వాళ్ళు రిస్క్ని బట్టి కొంచెం పెద్ద ప్రమాదాలు అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంది.
అవును, చిన్న చిన్న గాయాలు.
కాబట్టి మనకి ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అయితే జనరల్గా ఫస్ట్ హౌస్లో కుజుడు ఉంటే ఏమవుతుంది, మన శాస్త్రాలు ఏం చెప్పారంటే జ్వరం ఖడ్గవ్రణం చైవ భార్య బంధు విరోధ కృత్, అంతేకాకుండా చంద్రరాశిగతో భౌమ యక్ష రాక్షస పీడనం అని చెప్తారు. అంటే ఈ టైంలో యక్ష రాక్షస పీడనం అంటే నైట్ పడుకొని ఉంటే కాళ్ళు జుమ్మని లాగటం, తర్వాత విపరీతంగా తలనొప్పి రావటము, అనుకోకుండా గొడవలు పట్టము, యక్ష రాక్షస పీడనం అంటే వాళ్ళకి కనపడవు అనమాట. ఇలాంటి వాటి అయ్యో ఏంటి అంతా బాగున్నాం ఎప్పటిదాకా ఎందుకు అనవసరంగా సడన్గా ఫైట్ చేసేసుకుంటారు. ఈ అప్పటిదాకా అందరు బాగుంటారు ఫ్రెండ్స్, అనుకోకుండా ఫైటింగ్లు చేసేసుకుంటారు, తర్వాత అనమాట. అయిన తర్వాత రిగ్రెట్ అవుతారు, ఇదేంటి ఇలా అనుకున్నాం, ఇందాక బాగున్నాం, కాఫీ టీ తాగి ఇప్పుడు గొడవ పడ్డా, ఈ టైప్ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇదంతా మనకి యక్ష రాక్షస పీడలు అంటారు. అంతేకాకుండా వీళ్ళకి బంధు భార్య, తర్వాత జ్వరం వచ్చే అవకాశం, కత్తుల వల్ల గాయాలయ్యి బ్లడ్ చూసుకునే అవకాశం ఎక్కువగా ఉందని చెప్తూ ఉంటారు. ఈ విషయాల్లో కొంచెం కేర్ఫుల్గా ఉంటే కుజుడు మిగతా అంతా విషయాల్లో చాలా బాగున్నారు. మనకి వీళ్ళకి మెయిన్ ఇంకొకటి ఏమంటేనండి, శుక్రుడు కూడాను యాక్చువల్గా 10th హౌస్లో ఉండటం వల్ల అంత యోగ్యతనివ్వరు అని చెప్తారండి. కానీ ఈసారి వీళ్ళకి లక్ బాగుండి శుక్రుడు కూడాను చాలా మంచి యోగ్యతను తీసుకుని వస్తున్నాడు. జనరల్గా 10th హౌస్లో శుక్రుడు ఉంటే ఏం చెప్తారంటే అండి, స్త్రీ సౌఖ్య హాని మాప్నోతి అంటే లేడీస్కి అయితే జెంట్స్, జెంట్స్ అయితే లేడీస్కి వల్ల జనరల్గా గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ ఈసారి విపరీత వేద ఉండటం వల్ల అలాంటి ఏమీ లేకుండా ఆల్రెడీ ఇంతకుముందు ఎవరైనా గొడవ పడుతున్నా, ఎవరి మధ్య అన్యోన్యత లేకపోయినా కానీ ఈ టైంలో ఆ గొడవలన్నీ పోయి వాళ్ళ మధ్య అన్యోన్యత వృద్ధి చెంది చాలా చక్కగా ఉంటారు. లవ్ రిలేటెడ్ మ్యాటర్స్ కానివ్వండి, రొమాంటిక్ కానివ్వండి, ఇవన్నీ చాలా బాగుంటుంది. అంతేకాకుండా అర్ధనాశనం రిపుభయం, ఏదన్నా డబ్బు విషయంలో పోయే అవకాశం ఉన్నా కానీ ధనం వీళ్ళకి మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శత్రువుల బాధలు ఇప్పటిదాకా ఎవరన్నా బాధపడుతున్నా కానీ ఈ టైంలో చాలా రిలీఫ్ వచ్చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ రిజల్ట్స్ ఇవి వీళ్ళ అదృష్టం బాగుండి వచ్చే 4 నెలలు ఎంజాయ్ చేస్తారండి. సో అది ఫిబ్రవరి మంతే కాదండి, మార్చ్, ఏప్రిల్, మే వరకు కూడాను శుక్రుడు వీళ్ళకి చాలా యోగ్యతను ఇస్తున్నాడు. అంతేకాకుండా 4th హౌస్లో దృష్టి ఉండటం వల్ల కొత్తగా వెహికల్స్ కొనుక్కునే వాళ్ళకి మిథున రాశికి ఒక లక్ అండి. ఈ టైంలో కనుక ప్లాన్ చేస్తే ఖచ్చితంగా తీసేసుకుంటారు. అంతేకాని ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయాల్లో కూడాను చాలా బాగా రాణిస్తారు. ఎడ్యుకేషన్లో చాలా పర్ఫెక్ట్గా మంచి స్కోర్స్ చేస్తారు. అందులోని ఇది ఇప్పుడు మనకు అన్ని ఎగ్జామినేషన్స్ రాబోతున్నాయండి మే వరకు. ఈ ఎగ్జామ్స్లో కూడా వీళ్ళు చాలా బాగా పెర్ఫామ్ చేసి మంచి మార్క్స్ తెచ్చుకునే అవకాశం ఎక్కువగా ఉందండి. ఇది మనకి 3 గ్రహాలు ఇచ్చే ఒక రిజల్ట్ అని మనం చెప్పుకోవాలి.
మరి మీరు చెప్పినట్టు అంగగోచరం కాన్సెప్ట్లో చూసుకున్నట్లయితే మనకి ఈ మిథున రాశిలో ఉండేటటువంటి నక్షత్రాల వారికి ఈ ఫిబ్రవరి మంత్లో ఎలా ఉంటుందంటారు?
మనకి 3 నక్షత్రాలు ఉంటాయండి వసుంధర గారు. అది మృగశిర, ఆరుద్ర, పునర్వసు. మనం మృగశిర చూసుకున్నాం అనుకోండి, వీళ్ళకి 3 విషయాల్లో 2 విషయాలు చాలా పాజిటివ్గా ఉంది, 3 విషయాల్లో కొంచెం ప్రతికూలంగా ఉంది. ఫస్ట్ ఎక్కడ పాజిటివ్ అంటే అండి, వీళ్ళకి వస్త్ర లాభము, చక్కగా షాపింగ్లు అన్నీ చేసేది, ఖచ్చితంగా న్యూ బట్టలు తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా పరవాసము, ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి, లేదంటే దూర ప్రయాణాలు వెళ్ళాలనుకున్న వాళ్ళకి, ఎక్కడ సెటిల్ అవ్వాలనుకున్న వాళ్ళకి, యాత్రలు చేయాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. అందులో మనకి మాఘమాసంలో పెళ్ళిళ్ళు అన్నీ ఉంటాయి కదండి, ఈ పెళ్ళిళ్ళకి వెళ్ళాలనుకున్న వాళ్ళకి, లేదా ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి చాలా చక్కగా యోగ్యతను ఉంటుంది.
అవును.
2 విషయాలు వీళ్ళు కేర్ఫుల్గా ఉండాలి. ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది, గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ గొడవలు కూడా అన్నాదమ్ముల వల్ల గొడవలు, లేదంటే వీళ్ళ యొక్క స్కిల్ సెట్కి సంబంధించిన గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దేహ పీడనం, హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటాయి. మనకి ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి 2 విషయాల్లో చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది. వీళ్ళకి 3 విషయాల్లో పాజిటివ్ ఉంటుంది. ముందు పాజిటివ్ ఎక్కడ ఉంటుందంటే అండి, వీళ్ళకి ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి, వేరే చోట ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది, వస్త్రలాభం ఉంటుంది. వీళ్ళకి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉందండి. ఆరుద్ర నక్షత్రం వాళ్ళు ఎవరైనా ఉంటే సెలబ్రేట్ చేసుకోవచ్చు ఈసారి. ఎందుకంటే చాలా రోజుల తర్వాత వీళ్ళకి హ్యాపీ న్యూస్లో వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. పర్టికులర్గా రాజ్య లాభము, వీళ్ళకున్న జాబ్లో ప్రమోషన్, లేదంటే వీళ్ళకి ఒక కొత్తగా అడిషనల్గా రెస్పాన్సిబిలిటీస్ ప్లస్ విత్ గౌరవంతో కలిసి ఒక బాధ్యతలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
తర్వాత వస్త్రలాభము, పరవాసము, రాజ్యలాభం. మళ్ళీ అనుకూలంగా ప్రతికూలంగా ఎక్కడెక్కడ ఉన్నాయంటే అండి, ఫైనాన్షియల్ క్రైసిస్ ఫేస్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి ఏమని చెప్తారు, మరణ తుల్యం అని చెప్తారు. అంటే ఒక మనకి క్రైసిస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉందని మనం కరెక్ట్గా చెప్పుకోవాలన్నమాట. ఒక టఫ్ అయిన సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దాని గురించి వీళ్ళు కొంచెం ఆలోచించుకుంటే బాగుంటుంది. తర్వాత పునర్వసు నక్షత్రం వాళ్ళకు కూడాను వస్త్రలాభం ఉంటుంది, ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ఫారిన్ వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి కూడాను ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంటుంది, ప్లస్ మరణ తుల్యం అని చెప్తారు. అంటే ఏదో వీళ్ళు చేస్తున్న ఒక పనిని దాంట్లో రిజల్ట్ రాకపోవటము, లేదంటే వీళ్ళకి ఆ టైపు ఆలోచనలు రావటము, ఒక డిప్రెషన్కి వెళ్ళిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది అసలు ఉంచుదామా తీసేద్దామా, మనకు ఉండటం అవసరమా పోదామా అన్న ఈ టైపు do or die లాంటి సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉండి నెగిటివ్గా ఉండే ఆలోచన మైండ్ సెట్లు ఎక్కువగా డెవలప్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. ఇంతేకాకుండా వీళ్ళకి ఆరుద్ర పునర్వసు నక్షత్రం వాళ్ళకి హెల్త్ అంటే గాయాలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది సూర్యుని వల్ల. అది మనం ముందు కూడా చెప్పుకున్నాము. మృగశిర నక్షత్రం వాళ్ళకి సుఖనాశనం. అప్పటిదాకా ఒక చిన్న ఫోన్ కాల్తో అయ్యే పనులు గో అండ్ గెట్ అన్న సిచ్యువేషన్ నుంచి 10 సార్లు ఫోన్ చేసినా 10 సార్లు జరిగిన పని కాని సిచ్యువేషను. అంతేకాకుండా ఏమని చెప్తారు, చాలా స్ట్రగుల్ అయ్యి చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ అదర్వైజ్ ఓవరాల్గా అంతా బాగుందని గమనించాలండి.
సురేష్ గారు, మరి మిథున రాశి వారికి ఈ ఫిబ్రవరి మంత్లో చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏమైనా ఉన్నాయో తెలియజేస్తారా?
ఫస్ట్ ఈ రాశి వాళ్ళు ఫైనాన్షియల్గా బాగా క్రైసిస్ ఫేస్ చేసే అవకాశం ఎక్కువగా ఉందండి. వాళ్ళు అది కూడా సూర్యుని వల్ల వస్తుంది కాబట్టి అండి, సూర్యుడు ఆరోగ్య ప్రదాతే కాకుండా సూర్యుడు సంపదలు కూడా ఇచ్చేస్తారండి. ఎందుకంటే 7 కిరణాలు సూర్యుడిలోంచి వస్తాయి కాబట్టి 7 రకాల సంపదలు కూడా ఇచ్చేస్తారండి. భోగాన్ని ఇస్తారు, ఐశ్వర్యాన్ని ఇస్తారు. మనకి సమస్త ప్రపంచం సృష్టి మూవ్ అవటానికి సూర్యుడేనండి కారణం. అందుకని చెప్పేసి వీళ్ళకి సూర్యుడు అనుకూలంగా లేరండి ఈ నక్షత్రం వాళ్ళకి. వీళ్ళు కనుక సూర్యునికి ఉపాసన చేయాలండి. అంటే సూర్య నమస్కారాలు చేయటం యంగస్టర్స్ అయితే చక్కగా అవి చేస్తే 12 నామాలు కనుక జపించుకుంటూ సూర్యుని యొక్క నామాలు జపించుకుంటూ చేస్తే సూర్యుడి యొక్క అనుగ్రహం బాగుండి హెల్త్ బాగుంటుంది. తర్వాత అంతేకాకుండా దేహ పీడనం కూడా చూపిస్తుంది. రెండోది, వీళ్ళు సూర్యుడికి సంబంధించిన గాయత్రి మంత్రం చేసుకున్నాం, అగ్ని కార్యం చేసుకున్నాం, తర్వాత అగ్నిహోత్రం చేసుకున్నాం. ఇవన్నీ యాక్చువల్గా అందరూ చేసుకోవచ్చండి. మనకి ఉపనయనం కూడాను ఈ మధ్య అందరూ చేసేస్తున్నారు సామూహికంగా. అప్పుడు మనకి గాయత్రి మంత్రం ఉపాసన చేసుకున్నట్టు ఉంటుంది. అవి చేసుకున్నాం. ఇవి లేని వాళ్ళకి, అనుభవం లేని వాళ్ళకి మనకి గాయత్రి మనకి ఒక పాటలాగా పాడుకునే క్యాసెట్లు కూడా ఇవి కూడా ఉన్నాయండి. వాటి మనకి ఆన్లైన్లో దొరుకుతాయండి. అవి వింటున్నా కానీ చాలా బాగా కలిసి వస్తుంది. ఇంకా ప్రొఫెషన్లో వీళ్ళకి జనరల్గా చాలా బాగుంటుంది, ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. బట్ ఎవరన్నా కనుక డిఫికల్ట్ సిచ్యువేషన్ ఫేస్ చేస్తూ ఉంటే వీళ్ళకి మనకి ఆదిత్య హృదయ స్తోత్రం అని ఉంటుందండి. ఇది చాలా పవర్ఫుల్, భక్తిగా కనుక చదువుకోగలిగితే జాబ్లో ప్రమోషన్స్ అవన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మార్స్ కుజుడు వల్ల కలహం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. బెస్ట్ రెమెడీ ఏంటంటే అండి, కందుల్ని కేజీ బాగా గనక ఓకే బ్రాహ్మణోత్తములకి, వేద పండితులకి, ఎవరైనా ఆధ్యాత్మిక ఉన్న గొప్ప వ్యక్తులకి కనుక దానం చేయగలిగితే చక్కగా బాగా కలిసి వచ్చేస్తుందండి. ఇంతే కాకుండా వీళ్ళకి అగైన్ కొంచెం కోర్టు గొడవలు అవి ఇవి ఉండేసి కొంతమంది కొట్లాటలు బెదిరింపుల దాకా వెళ్ళిపోయే వాళ్ళు ఎవరి నుండి మనకి ఇబ్బంది పడే సిచ్యువేషన్స్ ఏమన్నా ఉంటే వీళ్ళకి మన్యు పాశుపత హోమం, లేదంటే అది మనకి ప్రదోష కాలంలో గనక ఈవినింగ్ టైం పుట్టమర్చిత పార్థివ శివలింగం అంటారండి, కనుక చేసి కనుక అది చేసుకోగలిగితే వీళ్ళకి కనిపించి కనపడని నవ్వుతూ ఉండి ఇబ్బంది పెట్టేవాళ్ళు, పీడలు ఉండేవాళ్ళు, తర్వాత ఏమంటారు దిష్టి పెట్టేవాళ్ళు, ఇలా అంటే జాతకము బాగుంటుంది కానీ వీళ్ళు సఫర్ అవుతూ ఉంటారండి. ఇలాంటి వాళ్ళు కనుక అది కనుక చేయించుకోగలిగితే ఒకరోజు ప్రోగ్రామ్ అండి కనుక చేయించుకోవాలి, చాలా చక్కగా రిలీఫ్ వచ్చేస్తుందండి వాళ్ళందరికీ. ఇంకా పరవాసము, రాజ్యలాభం ఇవన్నీ చక్కగా ఉన్నాయండి. ఇవన్నీ బుధుడి యొక్క అనుకూలత వాళ్ళకి ఆల్రెడీ బాగుంది. వీళ్ళకి కనుక ఎవరైనా ఫారిన్ వెళ్ళాలనుకున్నా కానివ్వండి, ప్రమోషన్స్ రావాలనుకున్నా కానీ పర్టికులర్గా బుధ గ్రహం సాఫ్ట్వేర్ వాళ్ళకి చాలా చాలా ఇంపార్టెంట్. ఫారిన్లో ఉన్న వాళ్ళు కనుక ఆల్రెడీ వాళ్ళకి వాతావరణం అనుకూలంగా ఉంది, న్యాచురల్గా వాళ్ళకి రావాలి. ఇంకా వాళ్ళకి కనుక విష్ణుమూర్తి అంటే బుధుడికి అధిష్టాన దేవుడు విష్ణుమూర్తి అండి. అది మనకి తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినా కానివ్వండి, దగ్గరలో ఎక్కడ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినా ఎక్కడ ఎలాంటి విష్ణుమూర్తి లక్ష్మీనారాయణ కనుక మనకి ధ్యానం చేసుకున్నా కానీ బుధగ్రహం అనుకూల విష్ణు సహస్రనామం చదివినా కానీ, అందులో ఇప్పుడు మనకి భీష్మ ఏకాదశి రాబోతుందండి. అసలు వాళ్ళకి ఆ రోజు కనుక విష్ణు సహస్రనామం విన్నా కానీ చదివినా కానీ ఈ బుధగ్రహం సపోర్ట్ కావాల్సిన సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానివ్వండి, తర్వాత రైటర్స్ కానివ్వండి, మీలాగా యాంకర్స్ కానివ్వండి, తర్వాత ఆర్ట్స్ క్రియేటివ్ వర్క్లో ఎవరున్నా కానీ చాలా ఒక మంచి టైం అని మనం వాళ్ళకి యాక్చువల్గా బుధగ్రహం అనుకూలంగా ఉంది. ఇంకా ఎవరైనా కనుక కావాలనుకుంటే మనకి భీష్మ ఏకాదశి కూడా ఉంది కాబట్టి ఆ రోజు విష్ణు ఆలయానికి వెళ్ళి దర్శించుకున్నా కానీ మంచి కృపా కటాక్షం జరుగుతుంది. అంతేకాకుండా మనకి హైదరాబాద్లో దగ్గరలో ఎవరైనా కనుక ఉంటే మనకి పెంజర్ల అని చెప్పేసి మనకి ఎక్కడ వస్తుందండి, బెంగళూరు వెళ్ళే హైవేలో శంషాబాద్ తర్వాత ఒక 20 కిలోమీటర్స్లో వచ్చేస్తుంది. నేషనల్ హైవేకి పక్కనే ఉంటుందండి. లోనికి ఒక 3-4 కిలోమీటర్స్ వెళ్తే అక్కడ స్వయంభూ అనంత పద్మనాభ స్వామి ఉన్నారండి. అక్కడ ఒక గుడిలో కనుక ఒక మెడిటేషన్ చేసుకోగలిగినా, లేదంటే ఆ గుడిలో సంధ్యావందనం చేసుకున్నా, గాయత్రి మంత్రం జపించుకున్నా కానీ ఏదైనా కనుక ఆ గుడికి సంబంధించిన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తే అనంత పద్మనాభ స్వామి కృప వల్ల ఇంకా బాగా ఉన్నతంగా వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుందండి.
సురేష్ గారు, మరి మనం మిథున రాశి వారికి కూడా వారి యొక్క నక్షత్రాల వైజ్ ఈ ఫిబ్రవరి మంత్ మొత్తం ఎలా ఉండబోతుంది అన్న వివరాలన్నీ కూడా తెలియజేశారు కదండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
చూశారు కదండి, మరి ఈ ఫిబ్రవరి మంత్లో ఉన్నటువంటి పర్వదినాలతో పాటు మిథున రాశి వారికి ఈ ఫిబ్రవరి మంత్ మొత్తం ఎలా ఉండబోతుంది అని వారి నక్షత్రాల వైజ్ కూడా తెలియజేశారు కదండి. మరి ఇందులో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు సురేష్ బాబు గారితో ఎవరైనా మాట్లాడాలనుకున్నా కూడా స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీరు వారితో నేరుగా మాట్లాడవచ్చు. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.